Palakurthi ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు నమస్కారం. చాలా రోజుల తర్వాత పాలకుర్తి ఎమ్మెల్యే గారు మళ్ళీ కనిపించడం జరిగింది. ఎన్ని రోజుల దాకా కనపడలేదా అంటే మరి పాలకుర్తి ప్రజలకు మాకు కూడా కనిపించలేదు. మరి మేడం గారు ఆ సందర్భాల్లో మొన్న మొంథా తుఫాన్ వచ్చింది. మొంథా తుఫాన్ వచ్చి పంటలన్నీ నేల కొరిగినాయి. అక్కడ చూద్దామంటే ఒక కలెక్టర్ లేడు, ఎక్కడ పాలకుర్తిలో చూద్దామంటే ఒక కలెక్టర్ లేడు, చూద్దామంటే ఓ ఎమ్మెల్యే లేడు. యాడికి పోయిర్రు వీళ్ళంతా అంటే టూర్కు పోయిర్రట. టూర్కి ప్రజలు ఇటు ఏడుస్తూ ఉన్నారు, వీళ్ళేమో టూర్కి పోయారు. అటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు ప్రజలని ఆదుకున్నాడు. దగ్గరకు వచ్చి వాళ్ళకి ధైర్యం కూడా చెప్పిండు, వెన్ను తట్టి నేను మీకున్నా అనుకుంటూ భరోసాని కూడా ఇచ్చిండు. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల గురించి పరితపించే నాయకుడు అని చాలామంది మాట్లాడుకుంటారు. నాకు ఆ రోజు చూస్తే అనిపించింది, నిజంగా ఈయన పదవి ఉన్నా లేకున్నా ప్రజల కోసం పరితపించే నాయకుడు. ఎవరైనా కన్నీరు గారిస్తే ఆ కన్నీరు తుడవడానికి, మనోధైర్యాన్ని ఇవ్వడానికి ప్రత్యక్షమయ్యే ఏకైక నాయకుడు ఎర్రబెల్లి దయాకర్రావు గారని ఆ నియోజకవర్గ ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ సందర్భంలో నేను మేడం గారి వీడియో ఎందుకు తీసుకున్నా అంటే, ఒకసారి ఆవిడ గారి మాటలు విన్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వినండి.
రేపు అవసరం వస్తే ఎవరు ముందుకు వస్తారు అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు చెప్పేటప్పుడు నేను చెప్తా, నేనున్నా, నీకు అన్నున్నా, ఏదున్నా దునియా మొత్తం తోటి నేను నీకోసం ఫైట్ చేస్తా అని చెప్తా. కానీ తీరా ఆడ అవసరం వచ్చినప్పుడు అందరికన్నా ముందు పారిపోయేది నేనే.
కొంచెం లేటుగా అయినా మీరైతే ఒప్పుకున్నారు మేడం, లేట్ అయినా పర్వాలేదు కానీ నిజాన్ని ఒప్పుకున్నారు. ఇక్కడ ఏదైనా సమస్య జరిగితే మొదలు పారిపోయేది పాలకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే యశశ్విని రెడ్డి గారు. నేను నియోజకవర్గం కోసం పలు అభివృద్ధి కార్యక్రమాల కోసం అమెరికా పోతున్నానని మేడం గారు పలుసార్లు వాళ్ళ సోషల్ మీడియాలో కూడా పెట్టడం జరిగింది. మరి అమెరికాలో నిధులు ఇస్తూ ఉన్నారా? మరి రాష్ట్ర ప్రభుత్వం కదా నిధులు ఇచ్చేది, మరి అమెరికాకు వెళ్ళి మరి నిధులు తీసుకురాలేదు ఎందుకని చాలామందికి డౌట్లు ఉంటాయి. మాట్లాడితే అమెరికాకి, ఎక్కడైనా సమస్య జరిగితే అమెరికాకి, లేకుంటే హైదరాబాద్కి, ఇట్లా జంప్ అవుతూ ఉంటారు. మరి పాలకుర్తిలో ఇప్పటివరకు తట్ట మట్టి పోసింది కూడా లేదు. నేను మొన్న మొంథా తుఫాన్ వచ్చింది మిత్రులారా, మొంథా తుఫాన్ వచ్చింది. స్టార్టింగ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే ఎస్ఆర్ఎస్పి కెనాలు బంద్ అయింది. అక్కడ దగ్గరలో ఉన్న ఎస్ఆర్ఎస్పి 2 కెనాల్ పెదవంగర దగ్గర ఎస్ఆర్ఎస్పి 2 కెనాల్ దాని నుంచి ప్రతి మంత్ నుంచి వాటర్ వస్తూ ఉంటాయి రిజర్వేర్ ద్వారా. ఆ రిజర్వేర్ నుంచి వాటర్ వస్తూ ఉంటే అది కాస్త వానాకాలంలో వర్షాలు పడక ఆ రిజర్వేర్లో నీళ్లు లేక, కాళేశ్వరం కూలిపోయిందని డ్రామా ఆడుతుంటే రిజర్వేర్లో నీళ్లు లేక ఆ కాలువను బంద్ పెట్టారు. మరి ఆ కాలువని మొదటిసారి నడిచినప్పుడు ఎందరో మంది రైతులు సాగు చేసుకున్నారు, కొన్ని వందల ఎకరాల దాకా సాగు చేసుకున్నారు. తర్వాత తీర నాడు పెట్టిన తర్వాత నారు గొల్కే టైంలో నీరు మొత్తం ఎండిపోయింది. రైతులు లబోదిబం మొత్తుకొని దగ్గర దగ్గర 30,000 40,000 పెట్టుబడి పెట్టినాం, మాకు పంట చేతుకు రాకుండా అయిపోయింది, మేము ఎట్లా బతకాలి, మా పిల్లల్ని ఎట్లా సాదుకోవాలి, మా పిల్లల చదువుల పైసలు ఎట్లా కట్టుకోవాలి, ఫీజులు ఎట్లా కట్టుకోవాలని తలగొట్టుకుంటున్న సమయంలో మేడం గారు అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి బ్యాగులు సర్దుకొని అమెరికాకి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆడికెళ్ళి ఇక్కడ రైతులు రోధిస్తూ ఉన్నారు, కన్నీరు గారుస్తూ ఉంటే మేడం గారు అక్కడ అమెరికాలో వాళ్ళ కుటుంబంతో సంతోషంగా అక్కడ ఉన్నారు. గెలిచిన పాపానికి మేడం గారు అక్కడ, గెలిపించిన పాపానికి ప్రజలేమో పొలాలను నెర్రబారిన నేలలలో పొలాలను చూసుకుంటూ కన్నీరు పెట్టుకున్నారు. కన్నీరు మున్నీరు కూడా అవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఆడికి రావడం జరిగింది. మీరు ధైర్యాన్ని కోల్పోవద్దు, నేనున్నానంటే మీ కన్నులు తుడిచేపోతా అనుకుంటూ ఆర్థికంగా ఆదుకునే మనిషి, అదేవిధంగా ధైర్యాన్ని అక్కడ నాయకుడు అనేటోడు ఉండాలి, ఆ తిరిగి ఆయన పాత్రను పోషించాడు. మరి ఆయన మేడం గారు మాత్రం రాలేదు. తర్వాత పంటలు ఎండిపోయినాయి, అక్కడ కూడా మేడం రాలేదు. తర్వాత ముంత తుఫాన్ వచ్చింది, ఆడ కూడా మేడం రాలేదు. ఈవిడ గారు చెప్పారు కదా ఇక్కడే, ఫస్ట్ ఏదైనా జరిగితే పారిపోయేది నేనే, పారిపోయేది నేనే అని తన నోటితోటే మేడం గారు ఒప్పేసుకున్నారు అన్నమాట. ఈ RG TV ఎందుకని పదే పదే పాలకుర్తి ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తారని మీరు చాలామంది అనుకోవచ్చు. నేను ఏ పక్షపాతం లేకుండా, ఎవరి పక్షాన లేకుండా ప్రజల కోసం నేను వీడియోలు తీస్తూ ఉంటే మా ఛానల్ పైన కేసు వేసి మా బ్రదర్ని జైల్లో 14 రోజులు ఉంచి దగ్గర దగ్గర మా ప్రాపర్టీని మొత్తం సీజ్ చేసేసింది. ప్రాపర్టీ అంటే మేము ఏవైతే యూట్యూబ్ ఛానల్ కోసం నడిపిస్తున్న వ్యవస్థ ఉందో పాలకుర్తి సిఐ తోటి మొత్తం చెప్పించేసి పకడ్బందీగా అరెస్టు చేపించి 14 రోజుల తర్వాత అక్కడి నుంచి కస్టడీకి అప్పచెప్పించి ఆఫీస్ ఎక్కడ ఉందో పదండి అనుకొని నానా రకాలుగా చిత్రహింసలు పెట్టి 3 నెలలు, చెప్పాలంటే 3 నెలలు ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు. వీడియోలు చేద్దామన్నా కూడా ఏం లేకుండా ఆ స్థితికి దిగజార్చిర్రు వీళ్ళు. ఎవరి పాపాన వాళ్ళే పోతారు. నేనేమంటున్నా, ఎవరి పాపాన వాళ్ళే పోతారు. పాలకుర్తి ఎమ్మెల్యే yashaswini reddy ఓ 5 సంవత్సరాల కీలు బొమ్మ అంతే. అత్త చెప్పినట్టు కోడలు ఆడుతుంది. అక్కడ అధికారం అత్తది, ముందు ఎమ్మెల్యేగా ఎక్స్పోజ్ అయ్యేది యశస్విని రెడ్డి గారు. ఇది పాలకుర్తిలో డ్రామా జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు మళ్ళీ రాష్ట్రాన్ని విడిచి అమెరికాకు వెళ్తారు. మీరు చూడండి, వీళ్ళకి లేదు ప్రజా ఆదరణ లేదు. ప్రజల దగ్గర ఏ విధంగా ఒక ఊర్లో పోతే వీళ్ళని తరిమిళ్ళు కదా, తరిమిళ్ళు మహిళలందరూ కలిసి మా ఊర్లో అడుగు పెడితే మీ మీద దాడికే దిగుదాం అనుకుంటూ కొందరు తండాలల్లా వీళ్ళను ఉరికిచ్చిర్రు. 6 గ్యారెంటీలు ఇయ్యమంటే ఇప్పటిదాకా వీళ్ళు ఊర్లలో తిరుగుతలేరు. ఈమె వెనకాల కాంగ్రెస్ కార్యకర్తలే తప్ప ఏ ఒక్క సామాన్య ప్రజలు ముందుండరు. ఈమె వెనకాల ఏ ఒక్క సామాన్య ప్రజలు, ఎందుకంటే గ్రామస్తులందరూ చీకొడుతున్నారు అన్నమాట. పూర్తి స్థాయిలో చీకొడతా ఉన్నారు. మీరు మాకు వద్దే వద్దు, మీలాంటి వాళ్ళు అసలే వద్దే వద్దు అనుకుని చీకొట్టేస్తున్నారు. ఇక స్థానిక ఎన్నికల్లో గెలిచేది కూడా నమ్మసమక్యం లేక మేడం గారు ముందే చేతులు ఎత్తేసిర్రు, నా వల్ల ఏది కాదు, నేను సరెండర్ అయిపోతున్నా, నా వల్ల ఏది కాదు, ఇక్కడ ఏదైనా సమస్య జరిగితే పారిపోయేది మాత్రం నేనే. అది అందరికీ తెలుసు, పాలకుర్తి ప్రజలందరికీ తెలుసు. అది 2 నెలల్లోనే అందరికీ అర్థమైంది. మీతోటి ఏది కాదు, మీ అత్తతోటి కూడా ఏది కాదు, మీ వల్ల పాలకుర్తికి తట్ట మట్టడు కూడా లాభం ఉండదు పలుమార్లు అనడం జరిగింది. ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన కేసులు, లేకుంటే జైలుకు పంపుడు. ఈ తప్ప వీళ్ళకి ఏమైనా జాతన అవుతుందా? వీళ్ళేమైనా తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళ, తెలంగాణ కోసం కాంగ్రెస్ పార్టీ కోసం పరితపించిన వాళ్ళ, తెలంగాణ కోసం ఉద్యమాల్లో వీళ్ళేమైనా రక్తం చిందిచ్చిర్రా, లేకుంటే వీళ్ళ కుటుంబాలపైన ఏమైనా కేసులు పడ్డాయా? ఏం లేదు. ఏదో అమెరికా నుంచి వచ్చిర్రు, మరి మార్పు కావాలని ఒకసారి ఏసి చూద్దామని ప్రజలు అనుకున్నారు, ఏసిర్రు. మరి వీళ్ళు సంపాదించుకున్నారు తప్ప ప్రజలకు పెట్టింది ఏం లేదు ఇప్పటిదాకా. అదే పాలకుర్తి ప్రజలు తలగొట్టుకుంటున్నారు, ఎందుకు గెలిపించినవరా ఆయన, మనం మన బుద్ధి పాడు కాకపోతే మన చెప్పుతే మనమే కొట్టుకోవాలి వీళ్ళకు ఓటేసినందుకు అనుకుంటూ చాలామంది బాధపడతా ఉన్నారు. ఒక రోడ్డు లేదు, ఒక బంధువు లేదు, ఓ పెన్షన్ లేదు. వికలాంగులకు ఇప్పటివరకు ఆ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎర్రబెల్లి దయాకర్రావు గారి యొక్క ఆధ్వర్యంలో వికలాంగులకు వీల్స్ చైర్లు ప్రొవైడ్ అవుతున్న తప్ప వీళ్ళ ద్వారా ఏది లేదు. అందుకనే మేడం గారు అన్నారు, ఏది ఏమైనా జరిగితే మొదలు పారిపోయేది నేనే అని, మొదలు పారిపోయేది నేనే అని ఆవిడే చెప్పిర్రు. మంచి పని చేసిర్రు, ఎందుకంటే నిజాన్ని ముందే ఒప్పుకున్నారు. రాబోయే రోజుల్లో మీకు మీరే రాజీనామా చేస్తా అని మీ నోటితోటి మీరే అంటారు. ఆ రాజీనామా ఎట్లా వస్తుందో కూడా నేను చెప్తా. ఇటు అత్తపోరు తట్టుకోలేక, ప్రజల యొక్క కోపాన్ని తట్టుకోలేక, మీరు ప్రజలకు కావాల్సింది ఇవ్వలేక, నీళ్ళు ఇవ్వమన్నా కూడా ప్రతిపక్షమే, ఏదైనా చేయాలన్నా కూడా ప్రతిపక్షమే. వీళ్ళ స్థాయికి వీళ్ళ హోదాకి ప్రతిపక్షం గురించి మాట్లాడే ఉందా వీళ్ళకు? వీళ్ళని పరిపాలించమని అడిగితే మొన్నటిదాకా ఓ అమెరికాలో ఫుల్ డబ్బులు సంపాదించినాం, బస్తాలు బస్తాలు ఉన్నాయి మా దగ్గర, అవి గోనె సంచులు ఉంటాయి కదా 70 కిలోలు, ఆ 70 కిలోల సంచులు మొత్తం నాణాలే, అమెరికా బంగారాలే, మొత్తం కట్టలు కట్టలు నింపి పాలకుర్తి ప్రజల మీద ఇట్లా వరాల జల్లు కురిపిస్తున్నా నేను. అయిపోయింది. పాలకుర్తిలో yashaswini reddy రాజకీయం సమాప్తం.